ప్రధాని మోదీపై పార్లమెంట్లోనే కుట్రకు కాంగ్రెస్ మహిళా ఎంపీలు ప్లాన్ చేశారా? అందుకే రాష్ట్రపతి ప్రసంగంపై ప్రధాని మోదీ మాట్లాడకుండానే ధన్యవాద తీర్మానాన్ని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పాస్ చేశారా? అవునంటూ తమ అధికారిక సోషల్ మీడియా అకౌంట్స్లో ఈ వీడియోను పోస్ట్ చేసింది భారతీయ జనతా పార్టీ. ఈ వీడియోను పరిశీలిస్తే ఈ నెల నాలుగో తారీఖున ప్రధాని మోదీ కాసేపట్లోకి సభలోకి వస్తారనగా ముగ్గురు కాంగ్రెస్ మహిళా ఎంపీలు ఓ బ్యానర్ తీసుకుని ప్రధాని మోదీ కుర్చీ వద్దకు చేరుకున్నారు. పార్లమెంటు భద్రత దృష్ట్యా ప్రధాని మోదీ కూర్చునే స్థలాన్ని హాట్స్పాట్గా పరిగణిస్తారు. ప్రధాని మోదీ తప్ప ఆ కుర్చీ వద్దకు రావడానికి వేరే వారికి భద్రతా కారణాలతో అనుమతే ఉండదు. అలాంటిది మహిళా ఎంపీలు ప్రధాని కుర్చీ వద్దకు దూసుకురాగానే కేంద్ర మంత్రులే నిర్ఘాంతపోయారు. కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, కిరణ్ రిజిజు, పీయూష్ గోయల్, ధర్మేంద్ర ప్రధాన్ ఇది సరైన పద్ధతి కాదంటూ ప్రధాని కాసేపట్లోకి సభలోకి వస్తున్నారంటూ మహిళా ఎంపీలను హెచ్చరించారు. అయినా కాంగ్రెస్ ఎంపీలు వినకపోగా మరికొంతమంది కాంగ్రెస్ ఎంపీలు ప్రధాని మోదీ కుర్చీ వద్దకు చేరుకోవడంతో కేంద్ర మంత్రులు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లారు. భద్రతా కారణాల రీత్యా ఈ చర్యను ప్రధాని మోదీపై దాడిగా పరిగణించిన స్పీకర్ ఓం బిర్లా ప్రధాని మోదీని సభకు రావద్దని సూచించి తీర్మానాన్ని పాస్ చేసి సభను వాయిదా వేశారు. సరిగ్గా ప్రధాని వచ్చే సమయానికి మహిళా ఎంపీలు రావడం, ప్లకార్డులు, బ్యానర్లు పార్లమెంట్లోకి నిషేధం ఉన్నా వాటిని లోపలికి తీసుకురావడం, ఈ అంశాలపై లోక్సభ స్పీకర్ ఓం బిర్లా విచారణ చేయిస్తున్నారు.
माननीय अध्यक्ष स्पीकर महोदय ने बड़ा सोच समझ करके एक दलित व्यक्ति को और कल उनको सभापति का मौका दिया, लेकिन बड़े खेद का विषय है कि कांग्रेस पार्टी के नेता राहुल गांधी के इशारे पर उनके जो एक दलित व्यक्ति हमारे कृष्ण प्रसाद कृष्ण प्रसाद बनर्जी वो सभापति के कुर्सी पे बैठे थे, उनके ऊपर कागज फाड़ करके फेंके गए।
मैं सभी माननीय सदस्यों से आग्रह कर रही हूँ कि आप सभी अपने अपने सीट पर विराजें। सभा की कार्रवाई कल गुरुवार दिनांक पाँच फरवरी दो हज़ार छब्बीस को प्रातः ग्यारह बजे तक के लिए स्थगित की जाती है।
माननीय अध्यक्ष स्पीकर महोदय ने बड़ा सोच समझ करके एक दलित व्यक्ति को और कल उनको सभापति का मौका दिया, लेकिन बड़े खेद का विषय है कि कांग्रेस पार्टी के नेता राहुल गांधी के इशारे पर उनके जो एक दलित व्यक्ति हमारे कृष्ण प्रसाद कृष्ण प्रसाद बनर्जी वो सभापति के कुर्सी पे बैठे थे।
मैं सभी माननीय सदस्यों से आग्रह कर रही हूँ कि आप सभी अपने अपने सीट पर विराजें। सभा की कार्रवाई कल गुरुवार दिनांक पाँच फरवरी दो हज़ार छब्बीस को प्रातः ग्यारह बजे तक के लिए स्थगित की जाती है।